Welcome to nine V news. నా పేరు సుమలత.
రేటుకు వస్తుంది కదా అంటూ మద్యం ప్రియులు ఏది పడితే అది బ్రాండ్తో పని లేకుండా మందు త్రాగితే అంతే సంగతులు. జరభద్రం. మద్యం ప్రియులకు షాక్ ఇచ్చిన కల్తీ మద్యం. మందు బాబులకు దడ పుట్టిస్తున్న కల్తీ మద్యం ఉదంతం. అధికారుల విచారణలో వెలుగిస్తున్న సంచలన విషయాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఇబ్రహీంపట్నం ఓ గూడౌన్లో భారీగా కల్తీ మద్యం బాటిల్ స్టాక్ స్వాధీనం. మద్యం తయారీకి ఉపయోగించే పరికరాలు, యంత్రాలు, ముడి సరుకు మరికొన్ని యూనిట్లు ఉండే అవకాశం ఉందని అనుమానాలు. కల్తీ మద్యం కీలక సూత్రధారి ఏజేఆర్తో పాటు అతని సోదరుడు జగన్మోహన్ ప్రమేయంపై ఫోకస్. ఎక్సైజ్ శాఖ సుమారు మూడు వేల ఐదు వందల లీటర్లు, వంద క్యాన్లలో ముప్పై ఐదు లీటర్ లిక్విడ్ స్వాధీనం. కల్తీ మద్యం తయారీకి కావలసిన ముడి సరుకు స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు. కంచికచర్ల, భవానీపురం, విజయవాడ ప్రాంతాల్లో వాటాదారులుగా ఉంటూ ఇబ్రహీంపట్నంలో నడిపిస్తూ అక్రమ మద్యం తయారీకి కావలసిన ముడి సరుకులను స్వాధీనం చేసుకున్నట్లు assistant excise superintendent A E S Ramasiva తెలిపారు.
ఇబ్రహీంపట్నం ఊర్లో గ్రామంలో ఏఎన్ఆర్ బార్ అని ఉందండి. ఆ బారు ఓనర్ గారు అద్దెపల్లి జనార్దన్ గారు, వారు ఆ కంబళపల్లి దగ్గర మొన్న ములకల చెరువులో ఈ స్పిరిట్, ఇది రెక్టిఫైడ్ స్పిరిట్తో కలిసిన దాన్ని వాళ్ళు బాటిల్ నింపి దాన్ని మేము యాక్చువల్గా అయితే ఏమంటామంటే రెగ్యులర్ బాటిల్స్ అనం, దాన్ని స్పూరియస్ లిక్కర్ అంటాం. స్పూరియస్ అంటే అందులో డిఫరెంట్ స్ట్రెంగ్స్ ఉంటాయి. మామూలుగా బార్లో ఇక్కడ మామూలు దీంట్లో డిస్టిలరీలో తయారైతే స్పెసిఫైడ్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఏంటంటే ఇర్రెగ్యులర్ స్ట్రెంగ్స్ తోటి ఇర్రెగ్యులర్ క్యారమిల్ వాడి ఇర్రెగ్యులర్గా తయారు చేసి అవి అమ్ముతూ ఉంటారన్నమాట. దీంట్లో ప్రధాన ముద్దాయిగా ఏ వన్ ముద్దాయిగా అద్దెపల్లి జనార్దన్ ఏఎన్ఆర్ బారు ఓనర్ గారు జనార్దన్ రావు గారు ఇబ్రహీంపట్నం అయినా అందులో ఏ వన్ ముద్దాయిగా అక్కడ నమోదైంది, కేసు నమోదైంది. ఆ సందర్భంగా నిన్న రాజు కట్టా రాజు అన్న అతన్ని ఇక్కడ ఉన్నాడంటే అతను అనుచరుడు, అతను మేము తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే ఇక్కడ ఉందన్న విషయం తెలిసింది. ఈ సందర్భంగా మేము దగ్గర దగ్గర మూడు వేల లీటర్లు మిక్స్ చేసిన, అంటే caramel plus rectified spirit mix చేసిన తొంభై క్యాన్లు దగ్గర తీసుకో సీజ్ చేసామండి. అదేవిధంగా ఒక వంద ఆల్రెడీ నింపిన సీసాలను కూడా వంద సీసాలని మేము సీ బాబా బాక్సుల్ని సీ సీజ్ చేసాం. అదేవిధంగా ఇక్కడ చాలా ఖాళీ సీసాలు ఉన్నాయండి. ఆ ఖాళీ సీసాలన్నీ కూడా నింపడానికి సిద్ధంగా ఉన్నాయి, అవి కూడా సీజ్ చేసాం. ఈ సందర్భంగా జనార్దన్ బ్రదరు జగన్ మోహన్ రావు అతను కూడా అరెస్ట్ చేసాం. ఇక్కడ మేము ఇద్దరు ఇద్దరు అరెస్ట్ చేసామండి. కట్టా రాజు ఒక అతన్ని, జగన్మోహన్ రావు ఒక అతన్ని.
నీది నువ్వు చూడరా.
జగన్మోహన్ రావు స్వయాన అద్దేపల్లి జనార్దన్ గారి బ్రదర్ అతను.
లోగోలు కనపడద్దు.
కట్టారాజు అంతకుముందు ఈ షాప్లో, ఈ పచారీ షాప్లో పనిచేసేవాడు. అతను కూడా అక్కడికి వెళ్ళి వస్తున్నాడు. ఇది రీసెంట్గా తీసుకొచ్చారని చెప్పి తెలిసింది. మరి ఇక్కడ ఇక్కడ పర్పస్ కోసం అమ్ముతారో తెలియదు, లేదా అక్కడ తీసుకెళ్ళడానికి ఎక్కడ గోడౌన్ కింద వాడు కూడా పెట్టుకుంటారో తెలియదు. మేము అంతకుముందు మూడు రోజుల నుంచి మేము అన్ని కూడా వాళ్ళకి సంబంధించిన బారు, కంచిచర్లో ఉన్న షాపు, అక్కడ శ్రీనివాస వైన్స్ అని చెప్పేసి అక్కడ భవానీపురం ఉన్న షాపు అన్నీ కూడా స్ట్రెంగ్త్లను చెక్ చేసాం, ఏం దొరకలేదు. రాత్రి దొరికిన దాని మీద ఇంట్రాగేషన్లో ఇది వర్కౌట్ అయిందనమాట.
ఏమంటే ఇక్కడ నుంచి ఏమైనా బెల్ట్ షాపులకి ఏమన్నా ఇచ్చారేమో చూసారండి?
లేదండి, ఇంకా అది స్టార్ట్ చేయలేదు అసలు, ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయలేదండి.
కంచిచర్లది కూడా వీళ్ళదేనండి?
ఏమండి, కంచిచర్లో పార్ట్నర్స్ అండి,
కంచిచర్లది కూడా వీళ్ళదేనా? పార్ట్నర్స్ మొత్తం ఎంతమంది పార్ట్నర్లు ఉంటారండి?
అవన్నీ వెతకాలి, డీటెయిల్గా వెతికామండి. ఆ కంచిచర్లో అక్కడ లోకల్గా ఎవరు ఉండి ఉంటారు.
మొత్తం ఎన్ని షాపులు ఈయన పార్ట్నర్షిప్ ఉంది సార్?
ఇది బారు ఓన్ అండి, ఆయన ఓన్ అతని పేరున ఉందండి.
Okay sir.
ఇక్కడ రెండు షాపుల్లో పార్ట్నర్గా ఉన్నాడు. Srinivasa wines Bhavanipuram, ఇక్కడ వైన్స్ ఉంది కంచిచర్లో వైన్స్, ఈ రెండిట్లో ఉన్నాడండి పార్ట్నర్.
Okay sir. ఆహా! ఇంకా ఎక్కడన్నా ఉందా సార్? లేదంటే ఆ!
ఇక్కడ ఎక్కడా లేవండి ఆయనకి, ఈయనకి ఇంకెక్కడా లేవు. ఓన్లీ అక్కడే బిజినెస్ ఈ ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేశాడని తెలిసింది. ఆ దాంట్లో భాగంగా ఇంట్రాగేషన్లో ఇప్పుడు మనకి ఇదంతా సీజ్ చేసాం అనమాట.
సార్, ఇది మిక్సింగ్ ఎక్కడ జరుగుతుందనేది ఏమన్నా తెలిసిందా సార్?
అక్కడ జరిగేది అక్కడ జరుగుతుందండి. ఇక్కడ కూడా మిక్సింగ్ మిషన్ ఇక్కడ ఉంది కదా, తెచ్చే ఉంది కదా, ఇక్కడ చూపించాం కదా, అది క్యాప్ నొక్కడాకే ఓన్లీ క్యాప్ పెట్టి ఆ క్యాప్ దాని మీద పెట్టి హీల్ వేసి పైన హీల్ వేసేస్తారు అంతే.
ఆ! ఓకే అండి. ఆ! Okay sir.
Same as it ఈస్గా ఉంటుంది.
ఆ! ఆ లిక్విడ్ ఎక్కడ మిక్స్ అవుతుందనేది వీళ్ళు ఇక్కడే మిక్స్ చేస్తున్నారు.
లిక్విడ్ ఎక్కడ ఇందులోనే ఎక్కడే మిక్స్ చేసామని చెప్పారు వాళ్ళు.
ఆ!
అంటే కొన్ని కొన్ని అక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటా.
Okay sir.
మొత్తం మీద ఏంటంటే మాకు ఇంట్రాగేషన్ ఇప్పుడు ఓన్లీ సీజ్ చేసి వెళ్ళిపోయాం.
ఆ! సార్.
మీ డీటెయిల్ అనాలిసిస్ మా పై ఆఫీసర్ అధికారులు అందజేస్తారు మీకు, అది ఇష్యూ కాదు. ఏంటంటే మొత్తం మీద ఇది గుంటల సెలవు కాడి నుంచి వచ్చింది ఇక్కడికి సబ్జెక్ట్.
ఓకే. ఇక్కడ
లేదండి, ఇంతవరకు సేల్కి ఇంకా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. క్లియర్గా తెలుస్తుంది అది విషయం. మరి సేల్కి ఉంటే దొరికేసేది వెంటనే షాపుల్లో. మాకు అక్కడ దొరికిన వెంటనే మాకు చెప్పారు. వెంటనే ఇమీడియట్గా మనం చెక్ చేసాం బార్లు అవన్నీ, బార్లు షాపులు ఎక్కడ బాటిల్ కూడా లేదు. బెల్ట్ షాపులు కూడా చెక్ చేశారు. ఆహా, అంటే బడ్డీ కొట్లు అంటే ఇక్కడ మనకు తక్కువ కదా, అటు కంచిచర్లో కూడా బెల్ట్ షాపులు చెక్ చేసింది సీఏ గారు. అక్కడ కూడా ఏమీ ఆనవాళ్ళు ఏం దొరకలేదు. అంటే ఇక్కడ నుంచి ఏం తీయలేదు ఇంకా.
ఇంకా ఎక్కడైనా డంపింగ్ ఉన్నట్టు ఏమన్నా తెలిసిందా సార్?
ఇదే డంపింగ్ అండి, ఇది ఒకటే ఇంకా లేదు.
ఇది ఒకటేనండి, ఇంకేమన్నా?
ఎందుకంటే మాకు ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ దొరికితే చెప్పలేం, కానీ ప్రస్తుతానికి అయితే ఇదే డంపింగ్ వాళ్ళు చెప్పింది.
సార్.
అది మందు ఏం దొరకలేదు అన్నారు, కానీ చివరికి ఫైనల్గా మనకి ఇది ఉన్నట్టు తేలిందనమాట. దాంతో
ఎన్ని లీటర్లు అనేది ఏమన్నా సుమారుగా అంచనా ఉందా సార్?
ఏంటి అదే క్యాన్ మూడు వేల లీటర్ల దాకా ఉందన్నారండి.
ఎన్ని లీటర్లు అనేది క్యాన్లు తొంభై. ఓ సార్.
అలాగే బయట వంద పెట్టెల దాకా ఉన్నాయి, వంద డెబ్బై అరవై పెట్టలు మరి లెక్కలేదు.
సార్.
అవి మన వాళ్ళు లెక్కేసాం, కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు ఇప్పుడు.
రెండు వందలు అన్నాయి, రెండు వందల బాక్సులు అన్నారు.
అమ్మా రెండు వందలు అన్నాడా? సరే వంద చిల్లర బాక్సులు ఉన్నాయని మేము చెప్తాం, మేము అన్ని డీటెయిల్గా చెప్తాం. సీజ్ చేసాం.
ఓకే.